ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు యూట్యూబ్లో హస్తరేఖ జ్యోతిష్యం టీచింగ్లో భాగంగా అనేక వీడియోలను మీ ముందుకు తీసుకొస్తాను భవిష్యత్తుకు సంబంధించి. అదేవిధంగా కొంతమంది ఫ్రెండ్స్ ఇచ్చిన సలహా ప్రకారము, వాళ్ళు అడిగిన సూచనల ప్రకారం అడిగిన ప్రకారము ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని టిప్స్ మీ ముందుకు తీసుకురావాలి రావాలనుకున్నాను. స్పోకెన్ ఇంగ్లీష్లో మామూలుగా విలేజ్లో చదువుకుంటుంటారు తెలుగు మీడియం పిల్లలు. అలాంటి వాళ్ళు అంటే బాగా ఇంగ్లీష్ మీడియంలో చదివేవాళ్ళు అది గ్రామర్ పాయింట్లు పెద్దగా లెక్క మాట్లాడుతుంటారు, ఇంగ్లీష్ బాగా వచ్చింది అనుకుంటారు. కానీ ఎగ్జామ్ సైడ్ పోయే లోపల కొన్ని గ్రామర్ మిస్టేక్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. అటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇంగ్లీష్ వీడియో, స్పోకెన్ ఇంగ్లీష్ వీడియోలు చిన్న చిన్నవిగా తయారు చేసి యూట్యూబ్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. అదేవిధంగా అకౌంట్ ప్యాకేజ్ టాలీ అనేటువంటిది ఎంత ఎంత చదివినా ఎంత నేర్చుకున్నా కన్ఫ్యూజ్గానే ఉంటుంది. అందుకని ఆ టాలీని కూడా బిట్లు బిట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేవిధంగా మ్యాథమె మ్యాథమెటిక్స్ ట్రిక్స్ అనేటువంటివి ఏదో మామూలుగా ఒకేసారి మ్యాథ్స్ చదువుకోకుండా కాలక్షేపం ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న ట్రిప్స్ నేర్చుకుంటే మీకు జ్ఞాపక శక్తి వస్తుంది. చిన్నది నేర్చుకున్నప్పుడే నీకు ఇంట్రెస్ట్ వస్తుంది. చిన్నది నేర్చుకునే ఇంట్రెస్ట్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా మీకు పెద్దది నేర్చుకునే సామర్థ్యం వస్తుంది. కాబట్టి చిన్న వీడియో అని చెప్పేసి మీరు నిర్లక్ష్యం చేయకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్ ట్రిక్స్లో భాగంగా ఒకటో రోజు వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీన్ని త్రికోణమితి, ట్రిగ్నోమీటర్ నిష్పత్తి విలువలు, త్రికోణమితి నిష్పత్తి విలువలు, percentage values, trigonometry percentage values అనేటువంటిది మీకు తీసుకొస్తున్నాను. ఒక్కటి తెలుసుకుంటే ఆటోమేటిక్గా కింద ఆరు కోణాలు మీకు అర్థమైపోతాయి. అంటే తొంభై డిగ్రీల వరకే ఈరోజు నేను చేస్తున్నాను. అంటే మూడు వందల అరవై డిగ్రీల ప్రకారం మనం టేబుల్ ఎలా తయారు చేసుకోవాలనేది ముందు ముందు మీరు కొంచెం ఇంప్రూవ్ అయినాక చెప్తాను. ఫస్ట్ తొంభై డిగ్రీల వరకు కోణాల గురించి చెప్తాను. ఇప్పుడు sine, cos, tan, cot, cosec theta, secant theta, అంటే sine theta, cos theta, tan theta, cot theta, cosec theta, secant theta. ఇంత తొంభై డిగ్రీలు లంబకోణం అనేటువంటిది చూడండి, నైంటీ డిగ్రీస్ యాంగిల్ ఈ విధంగా ఉంటుంది. అయితే మనకి ఈ సైన్ వాల్యూస్ ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్నాం. అంత డెప్త్గా పోకుండా అసలు ఒక్క సైన్ వాల్యూస్ వరకు మనం కంట్రోల్ పాటు పెట్టుకుందాం. తర్వాత మిగిలిన ఐదు కోణాల యొక్క వాల్యూస్ ఆటోమేటిక్గా అంటే మనమే తయారు చేసుకోవచ్చు. చూడండి, sine zero sine zero zero sine zero zero sine thirty sine thirty అర sine zero zero sine thirty అర సైన్ జీ సైన్ థర్టీ అర sine forty five one by root two one by root two sine zero zero sine thirty అర sine forty five one by root two sine sixty root three by two sine sixty అనేటువంటిది root three by two sine ninety అనేటువంటిది వన్. ఇప్పుడు ఇక్కడ కోణాలు చూశారు కదా, ఇది ఎదురు కోణము, ఇది ఆసన్న కోణము, ఇది కర్ణము. కోణాల్లో ఇది ఎదురు భుజం, సరే ఇది ఈ ఈ తేటా డిగ్రీ అనుకుందాం. ఇది ఎదురుగా ఉండేది ఎదురు భుజం, కింద ఉండేటువంటిది ఆసన్న భుజము, ఇది వచ్చేసి కర్ణము. ఎంతోమంది ఎక్స్పర్ట్లు ఏదైనా మంచి జరిపినప్పుడు ఎక్స్ మామూలుగా ఎంకరేజ్మెంట్ లేకపోయినా చిన్న పొరపాటు చెప్పినప్పుడు వెంటనే ఫో ఫోన్ చేస్తుంటారు. ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు ఏదైనా చెప్పే దాంట్లో వెంటనే అంటే ప్రశ్నించడానికి వాళ్ళు ఉంటారు. సమాజంలో జరుగుతున్న అనేక అన్యాయాల్ని పరిష్కరించడానికి ఊరు ముందుకు రారు. ఏదైనా సమస్య వస్తే ప్రశ్నించడానికి ఆటోమేటిక్గా ఉంటారు. అలాంటి వ్యక్తులను నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. సరే, ఏదేమైనప్పటికీ ఈజీ మెథడ్లో ఈ టేబుల్ని తయారు చేసుకుంటే అనేక మ్యాథమెటిక్స్ ట్రిక్స్ బిట్లు బిట్లుగా మీ ముందుకు తీసుకొస్తాను. ఆ బిట్ల ఆధారంగా మెమరీ మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్ పెంచుకుంటారని ఈ టిప్స్ చెప్తున్నాను. Sine zero zero sine thirty అర అంటే thirty degrees, sine thirty degrees వచ్చే అర values. Sine forty five degrees one by root two, sine sixty root three by two, sine ninety one. అయితే సైన్ వచ్చింది కదా, సైన్ వాల్యూస్ వచ్చినాయి కోణాలు. సైన్ కోణం వచ్చిన తర్వాత వాల్యూస్ వచ్చిన తర్వాత కాస్ వాల్యూస్ ఎలా? ఇప్పుడు సైన్ ఒక్కటి తెలిస్తే చాలు అన్నారు కదా, మిగతా వాల్యూస్ ఎట్లా రావాలని మీరు అడగచ్చు. అందుకే సైన్ వాల్యూస్ వరకు కంఠోపాఠం చేసుకుంటే తర్వాత అవి కూడా ఎలా వస్తాయి ఏమంటే ముందు ముందు మీకు డెప్త్ పోతే తెలుస్తుంది, మామూలుగా బాగా చదువుకున్న వాళ్ళు కూడా తెలుస్తుంది. అవన్నీ చెప్పే ముందు ముందు ఒక చిన్న టేబుల్ ముందు ఒకటి బాగా నేర్చుకుంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది మ్యాథమెటిక్స్లో. ఇంట్రెస్ట్ పెరిగినప్పుడు మీరు ఆటోమేటిక్గా మీరు తయారు చేసుకొని పెద్ద పెద్ద మీరే చూసుకోవచ్చు. కాబట్టి సైన్ వాల్యూస్ చెప్పాను. కాస్ వాల్యూస్ వచ్చిన తర్వాత సైన్ వాల్యూస్ని లాస్ట్ నుండి కాస్ వాల్యూస్ స్టార్టింగ్ అవుతాయి. సైన్ వాల్యూ సైన్ వాల్యూలో లాస్ట్ ఉన్న విలువ కాస్ట్లో ఫస్ట్కి వస్తుంది. అంటే కా సైన్ నైంటీ ఒకటి కదా, ఇక్కడికి వచ్చేసరికి కాస్ జీరో వన్ అవుతుంది. చూడండి, కాస్ జీరో వన్ ఎందుకు వచ్చింది? సైన్ నైంటీలో వన్ ఉంది, అంటే రివర్స్ రావాలి. ఇటు ఈ వాల్యూస్ ఇటు తీసుకుంటూ రావాలి, మనం ఇటు పోవాలి. అదేవిధంగా చూడండి, ఇలా తీసుకుంటూ రావాలి, ఇలా ఇలా చేసుకుంటూ పోవాలి. అంటే వాల్యూస్ని ఇట్లా తీసుకుంటూ ఇలా మళ్ళీ వేసుకోవాలి స్టార్టింగ్ నుంచి మొత్తం అక్కడి నుంచే. అదేవిధంగా కాస్ థర్టీ ఎంత, ఇక్కడ రెండోది, ఇక్కడ రెండోది సిక్స్టీ వచ్చింది. Root three by two, root three by two అంటే ఆ వాల్యూస్ అనేటువంటిది ఇక్కడ స్టార్టింగ్ వస్తుంది. ఇక్కడ క్లోజింగ్లోది ఇది స్టార్టింగ్, ఇది రెండోది, ఇక్కడ రెండోది. చూడండి, కాస్ థర్టీ వచ్చేసి రూట్ త్రీ బై టూ. అదేవిధంగా sine forty five one by root two కదా, కాస్ ఫార్టీ ఫైవ్ కూడా వన్ బై రూట్ టూ. మీకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ రావచ్చు కన్ఫ్యూజ్ చేయడానికి. Sine forty five degrees is equal to one by root two అంటాడు. అదేవిధంగా sine cos forty five degrees ఎంత అంటాడు. నాలుగైదు వాల్యూలు ఇస్తాడు, కానీ సేమ్ వాల్యూ అని మనకు తెలియదు కదా. వన్ బై రూట్ అనేది sine one sine forty five degrees is equal to is equal to one by root two. Cos forty five degrees కూడా one by root two. Middle ఉంది చూడండి, అది అటు నుంచి వచ్చినప్పుడు మిడిల్ ఉంది కాబట్టి సేమ్ నెంబర్ కిందకే వస్తుంది. అదేవిధంగా కాస్ సిక్స్టీ వచ్చేసి one by two, one by two ఇది థర్టీ ఇలా వచ్చింది కాబట్టి ఈ ఫస్ట్ది ఇక్కడ వేసాము, ఈ రెండోది ఇక్కడ వేసాము, మూడోది ఇక్కడ వేసాము, నాలుగోది ఇక్కడ వేసాము, ఐదోది ఇక్కడ. ఇప్పుడు cos ninety is equal to zero.
Start చేయి, స్టార్ట్ చేయి.
ఏది ఏది కాస్. ఇప్పుడు సైన్ వాల్యూ చెప్పాను. కాస్ వాల్యూస్ వచ్చేసరికి కాస్ జీరో, కాస్ జీరో వచ్చేసి వన్, అంటే సైన్ నైంటీ కాడ ఉండే వన్ వాల్యూ వన్ వస్తుంది. Cos thirty is equal to sine sixty value వచ్చేసి రూట్ త్రీ బై టూ వస్తుంది. అదేవిధంగా కాస్ ఫార్టీ ఫైవ్ వచ్చేసి డిగ్రీస్ వచ్చేసి వాల్యూస్ వచ్చేసి సేమ్, అంటే sine forty five equal to cos forty five అంటే వన్ బై రూట్ టూ వస్తుంది. అదేవిధంగా కాస్ సిక్స్టీ వచ్చేసి చూడండి, ఇక్కడ సైన్ థర్టీలో ఉన్నటువంటి వన్ బై టూ వచ్చింది. అదేవిధంగా tan sorry cos ninety is equal to అంటే ఇక్కడ ఉన్నటువంటి సైన్ జీరో జీరో అనేటువంటిది కాస్ నైంటీ డిగ్రీలో జీరో వస్తుంది. అంటే ఈ వాల్యూస్ అనేటువంటిది ఇలా వచ్చేసి ఇక్కడ ఇది స్టార్టింగ్ వస్తుంది, ఇది రెండోది, ఇది మూడోది సేమ్ వాల్యూ, ఇది వచ్చేసి నాలుగోది సిక్స్టీ డిగ్రీస్కి వస్తుంది, ఇది వచ్చేసి నైంటీ డిగ్రీస్. అంటే sine values reverse ending to క్లోజింగ్ చేస్తే కాస్ వాల్యూస్. అదేవిధంగా ట్యాన్ వాల్యూస్ వచ్చేసి sine by cos, sine theta by cos theta is equal to tan theta. ఇప్పుడు ట్యాన్ థీటా అన్నాం కదా, ట్యాన్ థీటాలో sine theta by cos theta is equal to tan zero zero. ఇప్పుడు sine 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 by cos అన్నాం కదా, sine zero by cos one, అప్పుడు జీరో బై వన్ చూడండి, జీరో బై వన్ అంటే సైను సైన్ జీరో కాస్ వచ్చేసి వన్, అప్పుడు జీరో కాబట్టి tan zero tan zero zero. అదేవిధంగా tan thirty is equal to tan thirty అంటే సైన్ ఒకటి బై రెండు by cos root three by two. ఇక్కడ చూడండి, సైన్ ఒకటి బై రెండు by root three by two. ఇది చూడండి, ఇది దీనికి దీన్ని కట్ చేసేయండి, అప్పుడు one by root two root three one by ఏం మిగిలింది, ఇక్కడ ఒకటి మిగిలింది, ఇక్కడ రూట్ త్రీ మిగిలింది, ఈ రెండు వెళ్ళిపోయినాయి కదా క్యాన్సిలేషన్. అప్పుడు one by one by root three one by root three అనేది ట్యాన్ థర్టీ అవుతుంది. అదేవిధంగా ట్యాన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చేసి sine one by root two by one by root two. ఈ one by root two by ఇక్కడ చూడండి వేసారు వన్ బై రూట్ టూ అనేటువంటిది వన్ బై రూట్ టూ చూడండి, వన్ బై రూట్ టూ రూట్కి అంటే రూట్ టూ రూట్ టూ పోయింది, ఇంకేం మిగిలింది one by one. One by one అంటే ఒకటి చూడండి, అంటే one by root two by one by root two, ఈ రెండుకి వెళ్ళిపోతుంది, ఈ రెండు రెండు పోతే పోతే one by one is equal to ఒకటి. అప్పుడు tan forty five degrees one. అదేవిధంగా tan sixty degrees, tan sixty degrees అంటే రూట్ త్రీ బై టూ అంటే sine sixty value by cos sixty value అంటే sine one by sorry root three by two by one by two అంటే root three by two by one by root two. చూడండి, tan sixty values is equal to root three by two by root three by two by one by two. ఈ టూకి ఈ టూకి పోయింది, ఇంకేం మిగిలింది root three by one. Root three by one అంటే వాల్యూ రూట్ త్రీ అయిపోయింది. అదేవిధంగా ట్యాన్ నైంటీ, ట్యాన్ నైంటీ అంటే వన్ బై జీరో అంటే sine sine ninety degrees అంటే one, cos ninety degrees zero కాబట్టి one by zero. One by zero is equal to one by zero అంటే జీరో ఇన్ఫినిటివ్ అవుతుంది, అనంతం కాబట్టి ఇన్ఫినిటివ్. కాబట్టి సైన్ వచ్చింది, కాస్ వచ్చింది, ట్యాన్ వచ్చింది. ఈ మూడు వాల్యూలు గుర్తుపెట్టుకోండి. Tan theta is equal to sine theta by cos theta అంటే ఆ values by sine values by cos values వేస్తే మనకి ట్యాన్ వాల్యూస్ వస్తుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.